అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను ఎత్తివేయాలి. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసును వెంటనే, ఖమ్మం జర్నలిస్టు సాంబశివన్నపై పెట్టిన అక్రమ కేసును వెంటనే, ఖమ్మం జర్నలిస్ట్ సాంబశివరావుపై పెట్టిన అక్రమ కేసును వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల కోసం ప్రత్యేక చట్టం, జర్నలిస్టుల కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలి, జర్నలిస్టుల కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలి, జర్నలిస్టుల కోసం ప్రత్యేక చట్టం.
సాంబశివరావు గారిపై అక్రమ కేసు, యూరియా ఈరోజు రాష్ట్రంలో చాలా పెద్ద సమస్యగా ఉంది. ఆ సమస్యని ప్రజలకే కాకుండా, ప్రభుత్వానికే కాకుండా, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి వాస్తవాలను వాస్తవంగా రాసినటువంటి సాంబశివరావు గారిపై అక్రమ కేసులు పెట్టడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా ప్రభుత్వాన్ని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. పెట్టినటువంటి అక్రమ కేసుని తక్షణమే దాన్ని తీసేయాలని చెప్పి చెబుతూ, అసలు ఈ సొసైటీలో నాలుగో స్తంభంగా ఉన్నటువంటి మా జర్నలిస్టులపై తరచుగా ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వంలో దాడులు అనేక మార్లు జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులకి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా డాక్టర్లు డ్యూటీలో ఉన్నప్పుడు ఎలాగైతే వాళ్ళపై దాడులు జరిగితే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ వాళ్ళకి అమలయ్యే విధంగా వాళ్ళకి చట్టాలు తీసుకొచ్చారో, విధి నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టుపై దాడులు జరిగితే కూడా అలాగే అలాంటి సెక్షన్లు, అలాంటి చట్టం తీసుకొచ్చి జర్నలిస్టులకి ఖచ్చితంగా అవి రావాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జరిగిన కార్యక్రమం.
ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఖమ్మంలో సాంబశివరావు అనే జర్నలిస్టుపై వాస్తవాలను రాసినందుకు తనపై జరిగిన దాడికి నిరసనగా వరంగల్ జిల్లా అంబేద్కర్ గారి ముందు, మున్సిపల్ ఆవరణ ఉన్నటువంటి అంబేద్కర్ గారి ముందు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. TUWJH 143 committee ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సార్, మీ పేరు?
నవనీత్ గౌడ్.
ఖమ్మం జిల్లాలో యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులు మనము చూస్తూనే ఉన్నాం. అది రాష్ట్ర వ్యాప్తంగా అంతటా జరుగుతూ ఉన్నది. ఖమ్మంలో వాస్తవాలను వెలికి తీసేందుకు టీ న్యూస్ రిపోర్టరు సాంబశివరావు గారు వెళ్ళారు. ఆయన మీద అంటే వాస్తవాలను వెలికి తీసి ప్రజలకు అందించేందుకు ప్రయత్నం చేస్తుంటే ప్రభుత్వం అక్రమంగా కేసు పెట్టింది, అతని పైన నాన్ బెయిలబుల్ కేసు పెట్టింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆయన పైన అక్రమంగా పెట్టిన కేసును ఎత్తివేయాలి. రెండవది ఏంటంటే వాస్తవాలను రాసే జర్నలిస్టుల పైన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులు లేదా ఈ అరెస్టులు దాన్ని మేము ఖండిస్తా ఉన్నాము. ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం అయితే ఉన్నది. వాస్తవాలను వెలికి తీయడంలో, వాస్తవాలను ప్రజలకు అందించడంలో ముందు వరుసలో ఉండే జర్నలిస్టులు, ఆ జర్నలిస్టుల మీదనే దాడులు చేస్తే మరి నాలుగో స్తంభమైన రాజ్యాంగంలో నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిస్టుల మీదనే దాడులు జరుగుతూ ఉంటే మరి రక్షించేది ఎవరు?
కాబట్టి ఇవన్నీ ఆలోచించేసి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా జర్నలిస్టుల సంక్షేమం గురించి పాటుపడాల్సింది పోయి ఇప్పటి వరకు కనీసం అక్రిడేషన్లు కూడా రెన్యువల్ చేయలేని దుస్థితిలో ఉన్నది ప్రభుత్వం. వాటిని ఇచ్చిపెట్టేసి వాటిని ఎక్కడ విమర్శిస్తామో, వాటి గురించి ఎక్కడ ప్రశ్నిస్తామో అని చెప్పేసి ఉల్టా ప్రభుత్వమే జర్నలిస్టులపై కేసులు పెడతా ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇప్పటికైనా వెంటనే ఆ కేసును ఎత్తివేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. డాక్టర్లకు ఎట్లయితే ప్రత్యేక చట్టం తీసుకొచ్చిందో, వాళ్ళ మీద చిన్న దాడులు జరిగినా, చిన్న ఏదైనా బూతులు మాట్లాడినా, తిట్టినా కూడా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టే విధంగా ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. సేమ్ అదే విధంగా జర్నలిస్టుల పైన దాడులు జరిగినా, వాళ్ళను దూషించినా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టే విధంగా ప్రత్యేక చట్టం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం.